నమస్తే, పిఎంసి వ్యూవర్స్కి నమస్కారం and welcome to this show. నా పేరు సహనా అండి. నేను సైకాలజిస్ట్ని, సైకోథెరపిస్ట్ని. ఈరోజు మనం డిస్కస్ చేసే విషయము చిన్నపిల్లల గురించి, ఈ పాండమిక్ టైంలో వాళ్ళు పడే ఇబ్బందుల గురించి. ఫస్ట్ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పేరెంట్స్కి ఈ టైంలో చిన్నపిల్లలకి కూర్చొని వాళ్ళు కంప్యూటర్స్ ముందు చదువుకోవాలంటే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. యాక్చువల్గా వాళ్ళు స్కూల్లో ఉండాల్సిన టైం ఇది. వాళ్ళు ఆడుతూ పాడుతూ వేరే పిల్లలతో పాటు ఉండి, టీచర్స్తో మ్యూజిక్ క్లాసెస్ ఉంటాయి, యాక్టివిటీ క్లాసెస్ ఉంటాయి. అవన్నీ కాకుండా ఇంట్లోనే కూర్చోపెట్టి వాళ్ళకి మనము లెసన్స్ ఒకటి తర్వాత ఒకటి మీరు చదువుకోవాలి అని చెప్తే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే, చిన్నపిల్లలకి వాళ్ళ అటెన్షన్ స్పాన్ అనేది, అంటే వాళ్ళు ఎంతసేపు ఒక విషయం మీద కాన్సన్ట్రేట్ చేయగలుగుతారన్నది, ఆ టైం స్పాన్ చాలా చిన్నగా ఉంటుంది. అందుకని వాళ్ళకి మధ్య మధ్యలో మనం బ్రేక్స్ ఇస్తూ ఉంటాము. స్కూల్స్లో మీరు చూస్తూ ఉంటే టీచర్స్ కూడా అలానే చేస్తారు. ఒక రైటింగ్ యాక్టివిటీ ఇచ్చిన తర్వాత then ఒక స్పీకింగ్ యాక్టివిటీ ఇస్తారు, దాని తర్వాత ఏదో ఒక ఆర్ట్ యాక్టివిటీ ఇస్తారు. అందుకనే పీరియడ్స్ కూడా వేరే వేరేగా ఉంటాయి వాళ్ళకి. మధ్య మధ్యలో స్పోర్ట్స్ కూడా పెడుతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఒక సంవత్సరంగా ఇంట్లో ఉన్న వాళ్ళు, ఎస్పెషలీ ఈ five years to thirteen years age వాళ్ళు చూస్తున్నారా, వాళ్ళకి ఎస్పెషలీ వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి ఇంటరాక్షన్ అనేది, సోషల్ ఇంటరాక్షన్ అనేది చిన్న వయసులో చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడాలి, వాళ్ళు వేరే యాక్టివిటీస్ చేస్తూ ఉంటేనే వాళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతూ ఉంటుంది. ఈ టైంలో ఈ సిచ్యువేషన్ వల్ల వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ కనెక్టివిటీ లేకపోవడం వల్ల చిన్నపిల్లలు రాత్రి క్లాసెస్ అయిపోగా జూమ్లో కానీ వాట్సాప్లో కానీ కాన్వర్జేషన్స్ చేయడము, అర్ధరాత్రి ఫ్రెండ్స్తో మాట్లాడడం, ఎందుకంటే ఒక డిసిప్లిన్ అనేది కూడా పోయింది ఈ టైంలో. స్కూల్లో ఉంటే కనుక వాళ్ళకి మార్నింగ్ ఈ టైం నుంచి ఈవినింగ్ ఈ టైం వరకు అని క్లియర్ కట్గా ఉంటుంది. మధ్య మధ్యలో ఒక్కొక్క పీరియడ్కి వాళ్ళకి క్లియర్గా ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు వాళ్ళకి ఏమైపోయిందంటే, మనం ఇంట్లోనే ఉన్నాము, ఇప్పుడు ఏ ఏ డిఫరెన్స్ లేదు, స్కూల్ అన్నది ఇంట్లోనే ఉంటే దానికి మన చదివేయడానికి ఏం డిఫరెన్స్ లేదు, ఇంట్లో ఉండడానికి, గేమ్స్ ఆడడానికి, చదవడానికి డిఫరెన్స్ లేదు అన్నది. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఈ టైంలో ఏం చేస్తుంటారు అంటే ఫుడ్ కూడా తీసుకెళ్ళిపోయి బెడ్ మీద పెట్టుకోవడము, ల్యాప్టాప్ బెడ్ మీద పెట్టుకొని అక్కడ చదవడానికి చూడడము, ఇవన్నీ చేస్తుంటారు.
వాళ్ళకి మనం డిస్టింక్షన్ నేర్పించాలి. ఎలా అయితే మన ఇంట్లో కూడా మనం డైనింగ్ టేబుల్ దగ్గరే తింటామో, లేకపోతే కిచెన్లో అంటే అక్కడ వంటనే చేస్తాము, వేరే ఏం చెయ్యము అక్కడ. బాత్రూమ్ అంటే only for bath and toilet కని అలా మనం నేర్పిస్తూ ఉంటాం కదా చిన్నపిల్లలకి. అలానే ఒక చిన్న స్టడీ ఏరియా క్రియేట్ చేసేసి ఇది చదువుకోవడం మటుకే, బెడ్ మీద పడుకొని చదవద్దు, ఇవన్నీ కూడా మనం వాళ్ళకి నేర్పిస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక స్పేస్ అన్న డిస్టింక్షన్ అన్నది వాళ్ళు పోగొట్టుకుంటున్నారు ఈ టైంలో, పాండమిక్ టైంలో. ఒక స్పేస్ డిస్టింక్షన్ అన్నది మనం వాళ్ళకి నేర్పించాలి ఖచ్చితంగా. వాళ్ళకి ఈ ప్లేస్లో కూర్చొని ఇలా చదివితే నాన్న కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అన్నట్టు చెప్పుకుంటూ రావాలి మనం వాళ్ళకి. స్కూల్లోకి వెళ్తే వాళ్ళు ఎలా తయారయ్యి వెళ్తారో, మార్నింగ్ యూనిఫామ్ వేసుకొని షూస్ నీట్గా టై చేసుకొని వెళ్తారో, అలా ఇప్పుడు చేయడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళు ఏ క్లోత్స్ ఏది దొరికినా వేసేసుకోవడము, కెమెరాలు ఆఫ్ చేసి పెట్టుకోవడము, ఇవన్నీ జరుగుతున్నాయి. వాళ్ళు అలా చేస్తుంటే ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ఈజీగా అయిపోతుంది. బెడ్ మీద ల్యాప్టాప్ పెట్టుకొని చదువుకోవచ్చు కదా, నేను ఎట్లాగో నేను టీషర్ట్ వేసుకొని ఉన్నాను, యూనిఫామ్లో లేను కదా అన్నట్టు థాట్స్ వస్తాయి వాళ్ళకి, చిన్నపిల్లలు కాబట్టి. అది ఆ కరెక్షన్ అనేది మనం చెయ్యాలి పేరెంట్స్గా, వాళ్ళకి నేర్పించాలి. నాన్న స్కూల్ అంటే ఈ టైం నుంచి ఈ టైం వరకు, ఈ సిచ్యువేషన్ వల్ల మనకి స్కూల్ అన్న విషయం ఎలా ఉంటుంది అన్నది మనకు ఆ సిచ్యువేషన్ అనేది చేంజ్ అయిపోయింది కాబట్టి ఇంట్లోనే చదువుకోవాల్సి వస్తుంది మనకి. ఈ టైంలో మనం స్కూల్ లేదు అని అనుకోవద్దు, జాగ్రత్తగా అక్కడ కంప్యూటర్ ముందు కూర్చొని మనం కూడా నేర్చుకోవాలి, చదవాలి. లంచ్ టైంకి లంచ్ క్లియర్గా ల్యాప్టాప్ దగ్గర నుంచి లేచి వచ్చి లంచ్ చేయాలి అన్నది మనం వాళ్ళకి క్లియర్గా నేర్పించాలండి. స్కూల్ టైం అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఎస్పెషలీ ఈ టైంలో, పాండమిక్ టైంలో, పాండమిక్ అయిపోయిన టైంలో, సెకండ్ వేవ్ అయిపోయింది మనకి, ఆల్మోస్ట్ ఒక దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి మనం అవస్థ పడుతున్నాం దీంతో. పిల్లలకి బయటికి వెళ్ళుకొని వెళ్ళి ఆడాలంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, మనం పంపించము మామూలుగా. ఇప్పుడిప్పుడే పేరెంట్స్ కొంచెం ధైర్యంగా పంపిస్తున్నారు పిల్లల్ని ఆడుకోవడానికి. వాళ్ళని మళ్ళీ మాస్క్ వేసుకొని వెళ్ళండి ఇవన్నీ చెప్తుంటే కూడా వాళ్ళు విసుక్కుంటారు. కానీ వాళ్ళు మాస్క్ వేసుకొని వెళ్ళడము చాలా చాలా ఇంపార్టెంట్. మీకు తెలుసు అది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు అందరికీ తెలుసు. వాళ్ళకు కూడా నేర్పించాలి. వాళ్ళకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, వాళ్ళు పరిగెట్టి ఆడుతుంటారు కాబట్టి కొంచెం బ్రెత్లెస్నెస్ అవన్నీ వస్తాయి మాస్క్ వల్ల. వాళ్ళకి చెప్తూ ఉండాలి మనం, నాన్న మాస్క్ తీయొద్దు, చేతులు శానిటైజ్ చేసుకోవాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఆడుతూ ఒకవేళ బిల్డింగ్ ప్రెమిసెస్లోనే ఆడుతూ ఆ గార్డెన్ ఏరియాలో కానీ లేకపోతే స్టెప్స్ ఏరియాలో కానీ లిఫ్ట్ని కానీ టచ్ చేస్తే వాళ్ళు శానిటైజ్ చేసుకోవాలి, తప్పదు. ఈసారి మనకి మన సిచ్యువేషన్ అలా అయిపోయింది కాబట్టి మనకి ఈ సిచ్యువేషన్ మీద కంట్రోల్ లేదు, మనం మన హెల్త్ని మనం చూసుకోగలం అన్నది మనం వాళ్ళకి నేర్పించాలి.
అది వాళ్ళకి నేర్పిస్తూ కాస్త మనం వాళ్ళని కాస్త కొంచెం మీరైనా మీ సూపర్విజన్లో అయినా కొంచెం బయటికి తీసుకెళ్ళి కాసేపు ఆడిచ్చి తీసుకురావాలి. ఈ టైంలో ఏమైపోతుందంటే మనకి మనం చూస్తుంటే పేరెంట్స్ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సిచ్యువేషన్లో ఉన్నారు. అది వాళ్ళకు కూడా చాలా కష్టంగా ఉంది. ఇంతవరకు ఆఫీస్ అనేది క్లియర్ కట్గా మనకు కూడా టైమింగ్ ఉండేది. మనకు కూడా ఒక ఓకే ఈ టైం లోపల వంటలు అయిపోతాయి, ఈ టైంకి పిల్లలు పెట్టేస్తాం, ఈ టైంకి మనం ఆఫీస్ వెళ్ళిపోతాము అన్నట్టు ఉండేది మనకి. ఇప్పుడు మనం ఇంట్లో ఉంటున్నాం కాబట్టి ఎస్పెషల్లీ లేడీస్కి ఎలా అయిపోయిందంటే ప్రతిరోజు వర్క్ చేస్తున్నా కానీ కిచెన్లో పని ఉంటూనే ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉంటే ఇంకో ఇబ్బంది, ఎందుకంటే వాళ్ళు ఏం తోచకపోతే కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు, అమ్మ నాకు ఇది పెట్టు అది పెట్టు అని. అలానే మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు కూడా మనని ఒక టీ కానీ కాఫీలు కానీ అడుగుతూనే ఉంటారు. ఆ టైం డిస్టింక్షన్ అనేది దానివల్ల పోతుంది మనకి. మనం ఎలా చేస్తున్నాం ఏం చేస్తున్నాం అనేది మనకు అర్థం కాదు. సో దానివల్ల ఫ్రస్ట్రేషన్ కాస్త పెరగొచ్చు మనకి, ఇరిటేషన్ పెరుగుతుంది, ఫ్రస్ట్రేషన్ పెరుగుతుంది. ఏంటి మనం ఇంతేనా, ఈ పనులే చేసుకుంటూ ఉండాలా, ఇది కాకుండా హౌస్ వర్క్ చేసుకోవాలి, హౌస్ వర్క్ కాకుండా మనము ఇంకా ఆఫీస్ పనులు చేసుకోవాలి, వర్కింగ్ విమెన్కి వర్కింగ్ మెన్కి హౌస్ వర్క్ కాకుండా ఇది కూడా ఉంటుంది. అది కాకుండా మళ్ళీ పిల్లలను కూడా చూసుకోవాలి, వాళ్ళు స్కూల్లో ఎలా చదువుకుంటున్నారని కూడా మనం గమనించాలంటే చాలా చాలా కష్టం అండి ఎవరికైనా సహజంగా. దానికని మనం ఒకటే ఒక సొల్యూషన్ ఉంటుంది దానికి, కొంచెం మన లైఫ్ని కాస్త డిసిప్లిన్ చేసుకొని పిల్లల్ని ఒక టైంకి పడుకోబెట్టేసి మార్నింగ్ ఒక టైంకి వాళ్ళని ఈ టైంకి మీరు లేచి మీరు చదువుకోవాలి అని చెప్పడం అవన్నీ మనం ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తే వాళ్ళకి మంచిది, మనకి మంచిది. ఆ టైం అనేది ఆ డిస్టింక్షన్ అనేది మనం చూసుకోవాల్సింది ఒక్క విధమే, ఒక టైప్లోనే మనం చేయొచ్చు. డిసిప్లిన్ ద్వారా దాన్ని కంట్రోల్ చేయగలుగుతాము. లేకపోతే మనకి ఏమైపోతుందంటే ఒక యాక్టివిటీ నుంచి ఇంకో యాక్టివిటీ అలానే స్లైడ్ చేస్తూ వచ్చేస్తుంది. ఒకదానికి ఒక దానికి టైం తెలియకుండా తేడా తెలియకుండా అయిపోతుంది. అప్పుడు మన కన్ఫ్యూజన్ అన్నది ఇరిటేషన్ అన్నది చాలా కలుగుతుంది. దీనివల్ల స్ట్రెస్ పెరుగుతుంది మనకి. అందుకని కొంచెం జాగ్రత్తగా ఈ టైం అన్నది మనం చూసుకోవాలి. ఆ టైంని మన కంట్రోల్లో పెట్టుకుంటే నైంటీ పర్సెంట్ మనకి సొల్యూషన్ దొరికినట్టే. మనము ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటంటే స్పేస్ అనేది మనకు చాలా ముఖ్యం. ఒక చోటు మనం ఇది మనది అని అనుకుంటాము, ఇల్లు అన్నది ఒక రూమ్ అన్ అనుకుంటూ కొంతమందికి ఉంటుంది. ఈ టైంలో పాండమిక్ టైంలో ఏమైపోయిందంటే ఎస్పెషల్లీ చిన్న ఫ్యామిలీస్కి, టూ బెడ్రూమ్ హౌసెస్లో ఉన్న వాళ్ళకి, వన్ బెడ్రూమ్ హౌస్లో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఆఫీస్ కూడా సెట్ చేసుకోవడం అన్నది చాలా కష్టం అయిపోయింది ఇంట్లోనే. అలానే పిల్లలు కూడా చదువుకోవడానికి ఒక స్పేస్ క్రియేట్ చేయడం అన్నది చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఒకవైపు మీరు ఆలోచించండి, హస్బెండ్ ఒక కాల్లో ఉన్నారు, జూమ్ కాల్ నడుస్తుంది ఆయనది ఆఫీస్లో, వైఫ్ ఇంకో టెలిఫోన్ కాల్లో కానీ జూమ్ కాల్లో ఉంటుంది. చిన్నపిల్లలు వాళ్ళ టీచర్ ఏదో అడుగుతుంటే వాళ్ళ ఆన్సర్ ఇవ్వాలి అని అనుకుంటే ఒకళ్ళకొకళ్ళు వాయిస్ ల్యాప్ అవుతుంది, కాకపోతే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది విన్నా కానీ అని అనుకుంటే ఎంత ఇబ్బందిగా ఉంటుంది అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆఫీస్ వాళ్ళు మనకి పిల్లలు చదువుకుంటున్నారండి అందుకని నేను ఈ టైంలో నేను కాల్ తీసుకోలేను అంటే కూడా వినే పరిస్థితుల్లో లేరు.
సో దానికి మనం సొల్యూషన్ ఎలా చేసుకోవాలని చాలామంది హౌస్ ఆఫీస్ అని క్రియేట్ చేసేసుకున్నారు. ఓకే, వాళ్ళకి సౌకర్యం ఉంది, వాళ్ళు చేసుకుంటారు. మనకి లేని వాళ్ళకి మనం ఏం చేస్తాం? అలాంటి సిచ్యువేషన్ లేని వాళ్ళు దీనివల్ల మనం ఏం చేసే ఏం అర్థం చేసుకోవాలంటే స్ట్రెస్ అనేది నార్మల్గానే పెరుగుతుంది. కాన్స్టెంట్గా నాయిస్ ఉండడం వల్ల, ఇంట్లో ఏదో ఒకటి ఎవరో చదువుకోవడం వల్ల, లేకపోతే మాట్లాడడం వల్ల కాన్స్టెంట్గా దానివల్ల మనకి ఇరిటేషన్ అనేది వస్తూనే ఉంటుంది. ఆ ఇరిటేషన్ని మనం అవాయిడ్ చేయాలంటే మనం ఏం చేయొచ్చు అంటే ఒక రొటీన్లో మన టైం టేబుల్ ఎలా ఉంది, మనకి ఏ టైంలో కాల్స్ ఉన్నాయి, వీలుంటే మన మేనేజర్స్తో మాట్లాడి సార్ మేడం ఈ టైంకి పెట్టగలరా, ఇలా పెడితే అట్లీస్ట్ మాకు ఇబ్బందిగా ఉండదు అన్నట్టు మనం చూసుకోవాలి. ఇంకోటి ఏమైపోతుందంటే కాన్స్టెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న సిచ్యువేషన్లో చూసుకుంటే అందరికీ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు వర్క్ ఉంటుందండి. చూస్తూనే ఉన్నామని ఈ సిచ్యువేషన్ చేంజ్ అవ్వట్లేదు. ఇంతకుముందు ఆఫీస్ అంటే వెళ్ళిపోయే వాళ్ళం, తిరిగి వచ్చేవాళ్ళం కాబట్టి ఆ టైం ఎగ్జాక్ట్ టైంలో వెళ్ళడం రావడం అలా కుదిరేది కొంతమందికి, అది కూడా not for everybody. Especially I T ఐటీఎస్లు ఉన్న వాళ్ళకి కొంచెం అది ఇబ్బందిగానే ఉంటుంది. ఎప్పుడు టైం ఓవర్లాప్ అవ్వడము, వాళ్ళకి ఎక్స్ట్రా టై వర్క్ అవర్స్ ఉండడము, అలా ఉన్నప్పుడు మనం ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చూసుకోవడం చాలా చాలా కష్టంగా అయిపోతుంది. అందుకని పేరెంట్స్ కూడా ఏం చేయాలంటే వాళ్ళ షెడ్యూల్ ప్రకారం ఈ ఫ్యూ అవర్స్ నేను చూసుకుంటాను, మార్నింగ్లో టూ అవర్స్ నాన్న చూసుకుంటారు, దాని తర్వాత ఈవినింగ్లో అమ్మ చూసుకుంటారు, అలా అనుకుని కొంచెం సెట్ చేసుకొని పెట్టుకుంటే మనము ముందు నుంచే కొంచెం మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి స్పేస్ వల్ల ఎప్పుడైనా కానీ మనకి ఒకటి మనకు గుర్తుండాలండి, మన కోసం అన్నట్టు మన స్పేస్ ఉంటుంది. ఏది లేకపోయినా మనకు డైరీ కానీ మన కబర్డ్లో కానీ ఇది నాది, ఎవరు ఇంకో ఎవరు ముట్టుకోవద్దు అన్నట్టు స్పేస్ అందరికీ ఉంటుంది సహజంగా. అలా కాకుండా మనకి ఆలోచించడానికి కూడా మనకి స్పేస్ అవసరం ఉంటుందండి. సో కాన్స్టెంట్గా మనం వర్క్ చేస్తూ ఉంటే, లేకపోతే కాన్స్టెంట్గా వేరే వాళ్ళ కోసం అని వాళ్ళకి అవసరం ఉన్నవి అవన్నీ చూసుకుంటూ ఉంటే, వాళ్ళ నీడ్స్ కోసం మనం పనిచేస్తూ ఉంటే, ఒకవేళ మన కోసం అని మనం టైం తీసుకోకపోతే మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మైండ్ చాలా కన్ఫ్యూజ్ అయిపోయి చాలా స్ట్రెస్ అయిపోయి ఇరిటేషన్ వచ్చేస్తుంది, ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. అందుకని ఒక చిన్న రిక్వెస్ట్, మీరు రోజు మీకోసమని ఒక five minutes to at least half an hour మీకోసమని మీరు టైం తీసుకొని ఏది చేయకుండా మీరు మామూలుగా కూర్చొని మీకు మ్యూజిక్ ఇష్టం ఉంటే మ్యూజిక్ వినడము, లేకపోతే దేని గురించి అయినా ఆలోచించడము, లేకపోతే ఒక బుక్ చదవడము, మీకు ఆనందం ఇచ్చేది ఏదైనా మీరు చేయాలి, ఖచ్చితంగా చేయాలి అది. ఎందుకంటే ఈ టైంలో మనం మన కోసం అనే టైం తీసుకోకపోతే ఇమీడియట్గా మనం ఏం చేస్తామంటే ఆ స్ట్రెస్ అనేది వేరే వాళ్ళ మీద చూపిస్తాం మనం. వేరే వేరే వాళ్ళ మీద మనం స్ట్రెస్ చూపిస్తే ఏమైపోతుందంటే ఇంట్లో ఎన్వైర్న్మెంట్ పాడైపోతుంది. ఒకదాని నుంచి ఒకదానికి అది ఇంకా ఎక్స్పాండ్ అవుతూనే ఉంటుంది, ఒకదానిపైన ఒకదాని బిల్డ్ అయిపోయి అందరికీ ఇంట్లో చికాకుగా ఉంటుంది, అందరికీ ఒక్కొక్కళ్ళ మీద అంటే ఇరిటేషన్ వచ్చేసి ఇంట్లో ఉన్న సిచ్యువేషన్ స్ట్రెస్ఫుల్గా అయిపోయి మనం మన పనులు చేసుకోలేక మనం సంతోషంగా ఉండలేక ఉంటాము. యాక్చువల్లీ చూసుకుంటే ఈ పాండమిక్ టైంలో అందరికీ కలిసి ఉండడానికి ఛాన్స్ దొరికింది. అయినా ఈ టైంలో ఎవరు యాక్చువల్గా చూసుకుంటే మనం అందరూ చాలా తక్కువ మంది సంతోషంగా ఉన్నారు. మన వాళ్ళు ఇంట్లో ఉన్నారు కదా, మనం వాళ్ళతో మాట్లాడుకోవచ్చు కదా, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయొచ్చు కదా అని అనుకున్న వాళ్ళు ఈ టైంలో చాలా తక్కువ. ఎందుకంటే స్ట్రెస్ అనేది పెరుగుతుంది అందరి ఇళ్ళలో. దీనికి కారణం ఏంటంటే మనకి ఒక కన్ఫైన్డ్ స్పేస్లో ఉండడం, మనకి మన కోసం అని టైం దొరకకపోవడం, కాన్స్టెంట్గా వర్క్ చేయడము, దీనివల్ల మనకి స్ట్రెస్ పెరిగిపోతుంది. అందుకనే మనం యాక్చువల్గా హ్యాపీగా ఉండాల్సిన టైంలో మనకు చాలా ఇరిటేషన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఈ పాండమిక్ టైంలో మనం ఇంకో విషయం నోటీస్ చేస్తున్నామండి. మీరు చూస్తూ ఉండొచ్చు, మీ పక్క చుట్టుపక్కల మీరు చూస్తే మీకు తెలుస్తుంది. వేరే వాళ్ళు వేరే వాళ్ళని చూస్తుంటే మనకు తొందరగా అర్థం అవుతుంది కాబట్టి నేను చెప్తున్నాను. మన చుట్టుపక్కల చూసుకోవాలి, మన లైఫ్ ఎలా ఉందని చూసుకోవాలి మనము. ఈ సిచ్యువేషన్ వల్ల మనకి ఏమైపోతుందంటే కాన్స్టెంట్గా ఒక పని తర్వాత ఒక పని, ఒక పని తర్వాత ఒక పని చేసుకుంటూనే వచ్చినందువల్ల మనకు స్ట్రెస్ పెరిగిపోతుంది. అది మన మనం వేరే వాళ్ళని హెల్ప్ కూడా అడగని పరిస్థితి ఇది. ఇప్పుడు ఇంతకుముందు అయితే మనం బయటికి వెళ్తున్నాము, చిన్నపిల్లల్ని నేబర్స్ వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వెళ్ళిపోవడము, లేకపోతే వాళ్ళని పార్క్లో వదిలిపెట్టి వెళ్ళగలిగిన పరిస్థితి ఉండేది. ఇప్పుడైతే మనం అలా చేయలేము. అండ్ మనకు వర్క్ ఉన్నప్పుడు మనము ఎవరిని హెల్ప్ అడగడం కూడా మనము ఆలోచించం దాని గురించి. మనం హెల్ప్ అడిగినందువల్ల మనం ఏం చిన్నవాళ్ళు అయిపోము. హెల్ప్ అడగాలి మనం వేరే వాళ్ళని. ఓకే, అంటే ఇంట్లోనే ఉన్న వాళ్ళని, మీ మదర్ కానీ, మీ మదర్ ఇన్లో కానీ, మీ హస్బెండ్ కానీ, మీ బ్రదర్ ఇన్లో, సిస్టర్ ఇన్లో ఎవరున్నా సరే మనతో వాళ్ళకి కాస్త ఎక్స్ప్లెయిన్ చేసి నా సిచ్యువేషన్ ఇలా ఉంది, కాస్త నాకు హెల్ప్ చేస్తారా అని అంటే దానివల్ల మనకు స్ట్రెస్ తగ్గుతుంది. వాళ్ళు చేసినా చేయకపోయినా అట్లీస్ట్ వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఓహో ఈ సిచ్యువేషన్ ఇలా ఉంది కదా అని. వాళ్ళు హెల్ప్ చేయకపోతే ఓకే, మనం వేరే విధంగా మనం మన టైం షెడ్యూల్ చేసుకొని మనం చేసుకోవచ్చు ఆ పని. కాకపోతే మనము మామూలుగానే హెసిటేట్ చేస్తాం మనము హెల్ప్ అడగాలంటే. హెల్ప్ అడిగినందువల్ల మనం చిన్నవాళ్ళమే అయిపోము. అండ్ ఇంకోటి ఏంటంటే మనము పాండమిక్ టైంలో అన్నీ చేసుకోవాలనేది ఎప్పుడూ పెట్టుకోకూడదండి. ఒక విధంగా మనం చూసుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ చేసేసి దాని తర్వాత ఇల్లు డస్ట్ చేసేసుకొని, వాషింగ్ చేసేసుకొని, అన్నీ చేసుకొని మామూలుగా పెట్టుకోవాలంటే ఎంత కష్టం అయ్యేది ఇప్పుడు ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇంట్లోనే జనాలు ఉన్నారు కాబట్టి మనకు వర్క్ పెరుగుతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఓకే, మండే రోజు నేను ఈ పనులే చేస్తాను, ట్యూస్డే నేను ఇది చేస్తాను, మార్నింగ్ వాషింగ్ అంటే only Tuesday morning wash machine washing machine run చేస్తాను. అది చేస్తే మనకి ఓన్లీ వాషింగ్ మెషిన్ వేయడం కదా అని అనిపిస్తుంది మనకి, కానీ దాని తర్వాత దాని ఫాలోయింగ్ ఎంత పని ఉంటుంది చూసుకోండి. ఒకవేళ మనం వాషింగ్ మెషిన్ వేసామనుకోండి ఈ వెదర్లో ఎస్పెషలీ, మనం దాని తర్వాత క్లోత్స్ డ్రై చేయడం ఓ ప్రాబ్లం, డ్రై డ్రై అయిన తర్వాత ఫోల్డ్ చేసి పెట్టుకోవడం ఇంకో పని ఉంటుంది. ఈ విషయాల్లో చిన్న విషయాల్లో చిన్నపిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా హెల్ప్ చేయొచ్చు. అదే మీకు ట్వంటీ మినిట్స్ పడే పని మీకు ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో అయిపోతే కొంచెం టైం సేవ్ అయినట్టు ఉంటుంది. ఇంకోటి నేను చూసాను, ఒక లేడీ మా దగ్గరికి వస్తుందన్నమాట. తనకి ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళ మదర్లో ఉంటారు ఇంట్లో, హస్బెండ్ ఏమో ట్రావెల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఎప్పుడు ఎప్పటికెప్పుడు ఫ్రెష్ ఫుడ్ అనే వాళ్ళు ఆ కాన్సెప్ట్లు ఉన్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వేరేగా తయారు చేయాలి, లంచ్ మళ్ళీ ఫ్రెష్ ఫుడ్ చేసుకోవాలి, మళ్ళీ డిన్నర్కి ఫ్రెష్ ఫుడ్ చేసుకోవాలి అనేది. ఆవిడ స్కూల్లో వర్కింగ్ లేడీ, ఆవిడ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంట్లో పని అమ్మాయి రావడం మానేసింది పాండమిక్ వల్ల. ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ ఉన్నంతకాలం ఆయన హెల్ప్ చేసేవారు, కొంచెం వెజిటబుల్స్ కట్ చేసి ఇవ్వడము, ఏదో ఒకటి చేయడము ఆయన చేసి ఇచ్చేవాళ్ళు. ఆయన ట్రావెల్ ఉన్నంతసేపు ఈవిడ ఒక్కళ్ళే అయిపోయేది. ఇంకా చిన్న పిల్లలతో చేయించుకోవడం అంటే ఇష్టం లేదు, ఆవిడని పెద్ద ఆవిడని అడగాలంటే నా వల్ల కావట్లేదు, ఆవిడని నేను ఎలా అడుగుతాను హెల్ప్ అని కొంచెం అంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేదన్నమాట. కొన్ని రోజులకి మేము కౌన్సిలింగ్ చేస్తూ తనకి చెప్పాము, ఇలా కాదమ్మా నువ్వు హెల్ప్ తీసుకోవాలి. ఎందుకంటే తన గిడినెస్ వచ్చి కిచెన్లో పడిపోయేది, ప్యానిక్స్ అని అంటాం కదా, ప్యానిక్ అటాక్ లాగా రావడం మొదలెట్టింది తనకి. ఏమేం చేయాలి, నేను ఎంత చేయగలుగుతున్నాము, మళ్ళీ స్కూల్లో ప్రెషర్ వేరే తనకి, తను స్కూల్లో చేసే వర్క్ కూడా కొంచెం ఇంక్రీజ్ చేసేసారు, వాళ్ళు స్టాఫ్ కటింగ్ చేశారు కాబట్టి తనకి ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టేయడము ఇలాంటివి చేశారు. సో తనకి ఇబ్బంది చాలా ఎక్కువ అయిపోయింది. సో మేము కౌన్సిల్ చేసి ఏం చెప్పామంటే, అట్లీస్ట్ చిన్న చిన్న విషయాలు మీరు హెల్ప్ తీసుకోవచ్చు కదా చిన్నపిల్లల దగ్గర నుంచి, వెజిటబుల్స్ వాష్ చేసి ఇవ్వడం కానీ, కొంచెం వాళ్ళు కొంచెం నైఫ్ హ్యాండిల్ చేయగలిగితే కట్ చేసి పెట్టడం కానీ. సో తను ఏం చేసిందంటే ప్రీవియస్ ఈవినింగ్ నుంచి అన్నీ రెడీ చేసి పెట్టేసుకొని నెక్స్ట్ మార్నింగ్ కొంచెం పని చేసుకొని అలా చేయడం మొదలెట్టింది. దాంతో తన Health కూడా కొంచెం ఇంప్రూవ్ అయింది. తనకు యాక్చువల్గానే ముందు నుంచే తనకి స్ట్రెస్ ఎక్కువ అయినందువల్ల ప్యానిక్ అటాక్స్ వచ్చేవి. అంటే బ్రీదింగ్ ఒకలా అయిపోవడము, చాలా హెవీ బ్రీదింగ్గా తనకి కళ్ళు తిరిగి కింద పడిపోవడము ఇలాంటివి జరిగేవి. అందుకని తను ఇది నెమ్మదిగా హెల్ప్ అడిగి తీసుకోవడం వల్ల చిన్నపిల్లల దగ్గర నుంచి, వాళ్ళ మదర్ ఇన్ లా దగ్గర నుంచి, వాళ్ళ హస్బెండ్ దగ్గర నుంచి హెల్ప్ తీసుకోవడం వల్ల కొంచెం తనకు ఆ స్ట్రెస్ అనేది తగ్గింది. అందుకనే నేను ఏం చెప్పదలుచుకున్నానంటే మీకు కొంచెం మీరు హెల్ప్ తీసుకుంటే వేరే వాళ్ళది స్ట్రెస్ కాస్త తగ్గుతుంది. మనమే అంత చేయాలని అనుకున్నా ఇంతే పని ఉన్నా ఇంత అనిపిస్తుంది మనకి. అందుకనే జాగ్రత్తగా మనం అలా అలాంటి సిచ్యువేషన్ రాకుండా, ఎందుకంటే ఒకవేళ మనం ఆ సిచ్యువేషన్కి వచ్చేసాం అనుకోండి, అబ్బా మనం ఇంత చేస్తున్నాం నా వల్ల కావట్లేదు అని అనుకుంటే మనకు స్ట్రెస్ పెరుగుతుంది, మన ఇరిటేషన్ వల్ల మనం వేరే వాళ్ళని కూడా హ్యాపీగా ఉండనివ్వము. మనం మనం అన్హ్యాపీగా ఉంటే మనం వేరే వాళ్ళకి ఏం చేయలేము, మనం అన్హ్యాపీగా ఉంటే వేరే వాళ్ళు హ్యాపీగా ఉండలేరు. అందుకని మనం ఫస్ట్ మనం చూసుకునేది మన హ్యాపీనెస్. ఓకే, ఒకవేళ ఎవరు హెల్ప్ చేయట్లేదు, మన వల్ల కావట్లేదు అని అనుకుంటే మన షెడ్యూల్ ప్రకారం మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ షెడ్యూల్లో స్ట్రెస్ ఉండకూడదు. సో ఒక్కడే వాషింగ్, ఒక్కడే ఇంకేదో అలాంటి పనులు మనం షెడ్యూల్ చేసుకొని పెట్టుకుంటే మనకు కాస్త ఆ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. మన హ్యాపీనెస్ అనేది కొంచెం దానివల్ల కొంచెం చేంజ్ అయినా, ఇంత చేంజ్ ఉన్నా సరే మనకు అది మంచిది. ఈ పాండమిక్ టైంలో మనకి చాలా చాలా ముఖ్యం ఏంటంటే మన హెల్త్ని చూసుకోవడము.
ఫిజికల్ హెల్త్ని గమనించాలి, మెంటల్ హెల్త్ని కూడా గమనించాలి మనం. ఫిజికల్ Health అనేది మనకు చాలా ముఖ్యమైనది. అందుకని మనం ఎక్సర్సైజ్ చేయాలి ఇంట్లో. కాస్తైనా కొంచెమైనా మనం స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కానీ, సూర్య నమస్కారం కానీ ఏదో ఒక టైప్లో మనం చేసుకోవచ్చు ఇంట్లో కానీ. వాకింగ్కి వెళ్ళగలిగితే అట్లీస్ట్ ఒక half an hour forty five minutes మనం వాకింగ్ వెళ్ళాలి. చిన్నపిల్లల చేత కూడా మనం ఎక్సర్సైజ్ చేయించాలి. వాళ్ళు మామూలుగా వాళ్ళు పరిగెట్టి ఆడి వాళ్ళ ఎక్సర్సైజ్ అయిపోతుంది. ఈ టైంలో వాళ్ళకి ఆ ఎక్స్ యాక్టివిటీస్ ఏం లేకపోయినందువల్ల వాళ్ళు ఇంట్లోనే కూర్చొని ల్యాప్టాప్తోనే ఆడి, అది మనం అనుకుంటాం మామూలుగా ఓకే వాళ్ళు ఆడుకుంటున్నారు కదా వాళ్ళ మైండ్ బాగానే ఉంటుందని, దానివల్ల చాలా డిప్రెషన్ రావచ్చు పిల్లలకి. ఎందుకంటే దాంట్లో ఉన్న మూమెంట్స్ ఏంటంటే బ్రెయిన్ యూజ్ చేయడము, హ్యాండ్ యూజ్ చేయడం అంతే. వాళ్ళకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ముఖ్యం. అందుకని వాళ్ళ అట్లీస్ట్ వాళ్ళని వాకింగ్ తీసుకెళ్ళగలిగితే వాకింగ్, లేకపోతే ఇంట్లో బయట టెర్రస్ పైన పరిగెట్టించి ఆడగలిగితే అలా చేయాలి. లేకపోతే వాళ్ళని పార్క్కి కాసేపైనా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా మీరు తీసుకెళ్ళాలి. టైం చేసుకొని అట్లీస్ట్ వీకెండ్స్ కానీ ఎప్పుడైనా కానీ మన వాళ్ళని బయటికి తీసుకెళ్ళాలి ఖచ్చితంగా. వాళ్ళని వేరే పిల్లలతో మాట్లాడించాలి వాళ్ళని. ఎందుకంటే వాళ్ళకి ఆ సోషల్ ఇంటరాక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ ఏజ్లో. అది వాళ్ళకు ఉంటే వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ అన్నది పెరుగుతుంది. ఇంట్లోనే ఉండి అమ్మా నాన్న ఎంతసేపు ఇంట్లో ఉన్న వాళ్ళతోనే మాట్లాడుతుంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది బయటి వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు తగ్గిపోతుంది. అందుకని ఏదో ఒక విధంగా వాళ్ళని తీసుకెళ్ళి బయటికి వాళ్ళని వేరే పిల్లలతో ఇంటరాక్టివ్ యాక్టివిటీస్లో అట్లీస్ట్ ఆన్లైన్ క్లాసెస్లో దేంట్లో అయినా పెడితే వాళ్ళు ఇంటరాక్ట్ అయ్యేటట్టు ఉండాలి వాళ్ళకి. మనకి ఫిజికల్ యాక్టివిటీస్ మనం చేయాలంటే అట్లీస్ట్ ఎక్సర్సైజ్ చేయడము, ఏదైనా జాగింగ్ కానీ వాకింగ్ కానీ సూర్య నమస్కారం కానీ ఏదైనా చేయాలి మనము. ఎంతో కొంత at least fifteen minutes a day మనం చేయాలి. లేకపోతే మనకి Health అనేది మనం కాపాడుకోవాలంటే మనం డెఫినెట్గా చేయాలి, కొంచెం ఎక్సర్సైజ్ అయినా చేయాలి. అది కాకుండా మెంటల్ ఎక్సర్సైజ్ అనేది మెంటల్గా కామ్గా ఉండడం అనేది మనం నేర్చుకోవాలి. మీకు ఇష్టమైన మెడిటేషన్ కానీ, మీరు కామ్గా ఏదో మ్యూజిక్ వింటే మీకు రిలాక్సేషన్ వస్తుంది అని అనుకుంటే రిలాక్స్ అవ్వడం కానీ, లేకపోతే కాసేపు ఏదైనా మీకు ఇష్టమైన స్టిచ్చింగ్ కానీ నిట్టింగ్ కానీ మీరు ఏం చేస్తారో అది పెయింటింగ్ కానీ స్కల్ప్టింగ్ కానీ ఏది చేసినా దానికి ఒక fifteen minutes a day or at least two three డేస్కి ఒకసారి హాఫ్ అన్ అవర్ దానికి కేటాయించి స్పెసిఫిక్గా ఆ యాక్టివిటీ చేస్తూ ఉంటే అట్లీస్ట్ మనకి మైండ్ అండ్ బాడీ రిలీఫ్ వస్తుంది, దానివల్ల కాన్సన్ట్రేషన్ అన్నది పెరుగుతుంది. అందుకని చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే మనము ఈ మన కోసమని మనం టైం తీసుకోవాలి, Health కోసమని. ఇంకోటి ఏంటంటే మనం డయట్ అనేది ఇగ్నోర్ చేస్తాం. ఇంట్లో ఉన్నాం కదా ఏదో ఒకటి తినేస్తే అయిపోతుందని, లేకపోతే ఇంట్లో ఉన్నాం కదా ఓకే ఈరోజు ఫ్రైలు చేసుకుందాము, నెక్స్ట్ డే పిజ్జాలు చేసుకుందాము అన్నట్టుగా ఉంటాం మనము. అలా చేస్తూ ఉంటే మనకి Health అనేది డయట్ వల్లనే పాడవుతుంది. మన డయట్ కూడా మనం కంట్రోల్ చేసుకొని, ఎస్పెషలీ చిల్డ్రన్కి ఓకే ఆకలేస్తుంది కదా వాళ్ళకి బిస్కెట్స్ ఇచ్చేస్తే అయిపోతుంది అని అలా చేయకుండా కొంచెం మనం టైం తీసుకొని వాళ్ళకి హెల్తీగా సాలెడ్స్ కానీ ఇప్పటి నుంచే అలవాటు చేస్తే సాలెడ్స్, శాండ్విచెస్ అలాంటివి మంచివి అలవాటు చేస్తే వాళ్ళకి వాళ్ళ కాస్త ఒక కాన్షియస్నెస్ అనేది వాళ్ళకు కూడా వస్తుంది. సో డెఫినెట్గా పిల్లలకి ఒక ఫ్రూట్, ఒక రా వెజిటబుల్, కొంచెం వెజిటబుల్స్ అవన్నీ పెట్టాలి మనం. మనకు తెలిసిన విషయాలే ఇవి, కానీ ఈ పాండమిక్ సిచ్యువేషన్లో ఉన్నందుకు మనకున్న స్ట్రెస్కి మనం మర్చిపోతుంటాం ఇవి. వాళ్ళకి డెఫినెట్గా కొంచెం వాళ్ళ కోసమని, చిన్నపిల్లల కోసమని కేర్ తీసుకుంటూ వాళ్ళ డయట్ అనేది మనం చాలా కేర్ఫుల్గా వాళ్ళ డయట్ ప్లాన్ చేయాలి. ఇందాక మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందే, రిలేషన్షిప్స్ అనేది మనం మామూలుగా అందరి ఇంట్లో ఉంటే మనం అందరం సంతోషంగా ఉండాల్సిన టైం ఇది. యాక్చువల్లీ కలిసిమెలిసి సంతోషంగా ఉండాల్సిన టైం. కానీ మనం చూస్తుంటే ఎక్కువగా ఏమైపోతుందంటే స్ట్రెస్ వల్ల, మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సిచ్యువేషన్ వల్ల, పిల్లలు ఇంట్లో ఉండిపోవడం వల్ల, అసలు ఏ ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా మనం పనిచేస్తూ ఉండడం వల్ల మనం అనుకుంటామే కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంది, మనం ఈజీగా హ్యాపీగా ఇంట్లోంచి చేయడం చేసుకోవచ్చు అని. Ninety percent of the people are not comfortable with that situation అండి ఇప్పుడు మీరు చూసుకుంటే. ఎందుకంటే వాళ్ళకి ఒక దాని నుంచి ఒక దానికి ఒక క్లియర్ కట్ టైం డిఫరెన్స్ లేకుండా పోవడము, లేకపోతే వేరే వాళ్ళకి హెల్ప్ చేయడము, ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి అనడము, ఎస్పెషల్లీ లేడీస్కి లేట్ నైట్ కాల్స్ వస్తే వాళ్ళ హస్బెండ్తో అడగడం ఇదేంటి, అదే ఎందుకు ఇంత లేట్గా పనిచేస్తున్నావు, ఇవన్నీ ఉంటాయి. అది కాకుండా మనకేంటంటే చుట్టుపక్కల మనకు ఎవరైనా మనకు కావాల్సిన వాళ్ళు ఉంటే మనం సంతోషంగా మామూలుగా ఉంటాం. కానీ అదే వాళ్ళు పక్కనే కూర్చొని ఉంటే, ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ మన పక్కనే కూర్చుంటే ఎవరికైనా ఇరిటేషన్ వస్తుంది. మీరు వాళ్ళకి ఎంత నచ్చిన వాళ్ళైనా కానీ వాళ్ళు మీ పక్కన ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చొని ఉంటే ఇరిటేషన్ తప్పకుండా వస్తుంది. మనకి మన స్పేస్ అనేది కావాలనేది మనం చూసాం కదా. అలానే మనం ఒకటి ఇప్పుడు ఈ టైంలో గమనించాల్సింది ఏంటంటే రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలంటే కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి మనం. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తేనే మనకి కాస్త ఆ క్లోజ్నెస్ అనేది ఉంటుంది. ఇది చాలా పారాడాక్సికల్గా కనిపించవచ్చు మనకి, కానీ క్లియర్గా చూస్తుంటే మనకి తెలుస్తుంది కొంచెం కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే, ఆ డిస్టెన్స్ ఏంటంటే మెంటల్ డిస్టెన్స్. అది ఫిజికల్గా మనం వేరే ఇంట్లో వెళ్ళి ఉండడం అవన్నీ మనకు కుదరవు. సో మెంటల్ డిస్టెన్స్ అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి ఒకళ్ళ నుంచి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎప్పటికీ వాళ్ళకి ఏం కావాలి, కాన్స్టెంట్గా అది చూస్తూ ఉంటే మనకి టెన్షన్ పెరుగుతుంది. ఆ స్ట్రెస్ పెరిగినందువల్ల వాళ్ళు మనం ఏదైనా అడిగితే మామూలుగానే ఇది చేసావా అని అడిగితే మనకి ఇరిటేషన్ వచ్చేసి నువ్వెవరు నన్ను అడగడానికి అని తిరిగి అడిగేస్తాం. లేకపోతే ఏంటి నాకు ఇదే నా పని, నాకు ఇంకేం పని ఉండదా, ఏమనుకుంటున్నావు అని తిరిగి అనేస్తాం. వాళ్ళు మామూలుగా ఒక క్వశ్చన్ వేసినందుకు వల్ల మనకు ఇరిటేషన్తో మనం ఇంకో రకంగా మనం ఆన్సర్ ఇస్తే ఆబ్వియస్లీ ఏమవుతుంది, అది ఇంకో రకంగా ట్రిగర్ అవుతుంది వాళ్ళు కూడా. ఏంటి మనం మామూలుగా మనం మాట్లాడుతుంటే ఇంట్లో ఉండాల్సిన టైంలో, హ్యాపీగా ఉండాల్సిన టైంలో మనం ఏదో ఒకటి కాన్వర్సేషన్ కన్నా అడిగింది క్వశ్చన్ వల్ల తను అలా రియాక్ట్ అయ్యింది కదా అని అనుకుంటే మళ్ళీ వాళ్ళు మీరు అడిగినప్పుడు వాళ్ళు రియాక్ట్ అవుతారు.
ఈ చైన్ రియాక్షన్ అన్నది జరుగుతూనే ఉంటుంది. అందువల్ల ఏమవుతుందంటే ఒక స్ట్రెస్ క్రియేట్ అవుతుంది రిలేషన్షిప్స్లో. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే యాక్చువల్లీ చైనా అని అన్నారు, చైనానే కాదు యూఎస్లో కూడా ఇండియాలో కూడా చాలామంది ఈ పాండమిక్ టైంలో ఇంట్లోనే కలిసి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి డివోర్స్ కావాలని అంత ఆలోచనకు వెళ్ళిపోయారు. సెపరేషన్ తీసుకుందాము, మనం ఒక దగ్గర ఉండలేము, మన వల్ల కాదు అన్న కేసెస్ చాలా ఉన్నాయి. అలా ఎందుకు అవుతుంది అని అనుకుంటున్నారు? డెఫినెట్గా ఆ ప్లేస్ అనేది మనకు ఆ స్పేస్ అనేది లేకుండా పోవడం వల్ల, అందరూ ఒకటే చోటు ఉండడం వల్ల, కాన్స్టెంట్గా మన వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, లేకపోతే వాళ్ళు కాన్స్టెంట్గా మన గురించి ఆలోచించే సిచ్యువేషన్ వల్ల మనకి ఆ స్ట్రెస్ అనేది పెరిగిపోతుంది. కొంచెం అట్లీస్ట్ మనం బయటికి వెళ్ళి ఆఫీస్లో పనిచేసి వచ్చే వరకు ఓకే, ఇంట్లో విషయాలు మనం మర్చిపోతాము. లేకపోతే ఒక విధంగా మనము ఇంట్లోనే కుకింగ్ అవన్నీ చేస్తూ ఉంటే వేరే వాళ్ళ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది వాళ్ళు మనం కాసేపటికి మర్చిపోతాం. ఆ స్పేస్ అనేది చాలా చాలా అవసరం మనకి. కాన్స్టెంట్గా ఒకళ్ళతో ఉండడం వల్ల మనకు ఆ ఇరిటేషన్ వస్తుంది చూసారా, దానివల్లనే ఆ డిస్టెన్స్ అనేది పెరిగిపోతుంది. అది అవ్వకూడదు అని అనుకుంటే మనమే కాస్త మెంటల్ డిస్టెన్స్, ఓకే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారో చెయ్యనివ్వండి, మనం దాంట్లో తల దూర్చొద్దు, వాళ్ళు బాగానే ఉన్నారు కదా ఓకే, వాళ్ళకి కావాల్సినంత మనం హెల్ప్ చేద్దాం అన్నది మనం చూసుకోవాలి టైం టు టైం. నువ్వేం చేస్తున్నావు, ల్యాప్టాప్లో నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని కాన్స్టెంట్గా మనం దాని గురించి ఆలోచిస్తుంటే డెఫినెట్గా ఇరిటేషన్ పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మామూలుగా వాళ్ళ ఆఫీస్లో ఉన్న టైంలో వాళ్ళు ఎవరితో మాట్లాడతారు అనేది మనకు కనిపించదు, మనం ఉండం కాబట్టి అక్కడ మనం ఎప్పుడూ దాని గురించి ఆలోచించము. కానీ మనం ముందుంటే వాళ్ళు ఓహో దీంతో మాట్లాడుతున్నావా, ఇన్నిసార్లు మాట్లాడావా, రోజు రోజులో ఇన్నిసార్లు మాట్లాడుతున్నావా నువ్వు ఇతనితో అని ఆ ఫీలింగ్ వచ్చేస్తే మనకి హస్బెండ్స్ కానీ వైఫ్స్ కానీ అలా చూస్తూ ఉంటే ఒక పొసెసివ్నెస్ అనేది, ఒక జెలసీ అనేది వచ్చేసి దానివల్ల కొంచెం రిలేషన్షిప్లో డిస్టర్బెన్స్ వస్తుంది. అందుకని ఖచ్చితంగా కొంచెం ఈ పాండమిక్ టైంలో మనం ఒక డిస్టెన్స్ అనేది మనం మెయింటైన్ చేసుకోవాలి. అందరికీ వాళ్ళ ప్రైవసీ అనేది మనం డెఫినెట్గా వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇవ్వాలి. అది మనం చేయకపోతే మనకే ప్రాబ్లం వస్తుంది. So please be careful, don't interfere. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడకూడదు మనము. ఓకే ఫైన్, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు, మనం ఏదో చేసుకుంటున్నాము, let us be happy అన్న టైప్లో మనం ఉంటే చాలు మనకి. వ్యూవర్స్ అందరికీ thank you. Next ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాము, వేరే విషయాల గురించి, మైండ్ కానీ మైండ్ సెట్ కానీ ఈ విషయాల గురించి మళ్ళీ కలిసి మాట్లాడుకుందాము. నమస్తే.